మన ముందుకు వచ్చారు. అదేవిధంగానే మండిపల్లె నాగిరెడ్డి కుమారుడు, మండిపల్లె వారసుడు రాంప్రసాద్ రెడ్డి గారు మన ముందుకు వచ్చారు. దయవుంచి పూలు కళ్ళల్లో చల్లదన్న, దయవుంచి సైడ్లలో చల్లన, దయవుంచి స్ట్రైట్ గా వెళ్ళిపోండి, తొందరగా పోవాలి పోవాలా. ఆ ట్రాక్టర్ కానీ ముందుకు వెళ్ళిపో, సైడ్కి వెళ్ళిపోవాలి.
కేవలం భూ కబ్జాలు లేక శాండ్ మాఫియా, మైనింగ్ మాఫియా లేక ఫారెస్ట్ ప్రొడ్యూస్ మాఫియా ఇవి తప్ప వారు అక్రమ సంపాదనను పెంచుకున్నారు తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదు. రాబోయే ఎలక్షన్స్ లో మీకు రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, యునైటెడ్ ఫ్రంట్ గా ఉన్న ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఉందో, బీజేపీ నాయకత్వంలో, కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో, ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో, అదేవిధంగా పవన్ గారి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మీకు ప్రభుత్వాలు ఎన్నుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. మన ప్రాంత అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం అక్కడ మోడీ గారి ఎన్నిక కావాలి, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ఎన్నిక చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మోడీ గారు చేశారు ఈ పది సంవత్సరాల నుంచి. ఇరవై రెండు సంవత్సరాలు ఆయన అధికారంలో ఉండి పన్నెండు సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా, పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఒక్క అవినీతి ఆరోపణ కూడా రాకుండా ఉన్న నాయకుడు శ్రీ నరేంద్ర మోడీ గారు.
ఇంకో పక్క తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందే పదకొండు కేసులు ఏదైతే కరప్షన్ కేసెస్ ఆయన పైన ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా చేసా ఉంది. రాబోయే రోజుల్లో మనకు కేవలం ఇరవై రోజులు మాత్రమే ఉంది ఎలక్షన్ కి. ఈ ఎలక్షన్ లో మీరు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా మీరు మీ అమూల్యమైన ఓటుని మిత్రుడు ఓం ప్రసాద్ రెడ్డికి వేసి, సైకిల్ గుర్తుకేసి మీరందరూ కూడా గెలిపించాల్సిన అవసరం ఖచ్చితంగా.